హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రైటర్ సురేష్ బొజ్జా. ఇప్పటి వరకు నేను రాసిన కొటేషన్స్, మోటివేషన్స్ అన్నీ కూడా మీరు చదివే ఉంటారు, వినే ఉంటారు. వాటిని అన్నింటినీ కూడా ఎంతో బాగా ఆదరించారు. నేను ఇప్పటి వరకు కొన్ని పుస్తకాలను కూడా రాశాను, అది మీకు కూడా తెలుసు. మనం మొదటగా రా చెప్తున్న పుస్తకం ఏంటంటే సంధ్యా కిరణం. ఇది ఒక రియల్ లవ్ స్టోరీ అనమాట, నాదే. చాలా బాగుంటుంది, మీరు చివరి వరకు చూడండి. ఇది కేవలం నేను ఈరోజు పరిచయం మాత్రమే చెప్తాను. రేపటి నుంచి మన సిరీస్ని అయితే స్టార్ట్ చేస్తాను. పరిచయం. ప్రేమ అంటే కేవలం నవ్వులు సంతోషాలు మాత్రమే కాదు, కొన్నిసార్లు అది కన్నీళ్లు, భరించలేని వేదన, కొన్ని దూరాల కలయిక. ఇది అలాంటి నిజమైన ప్రేమ కథ. ఒక సాధారణ కళాశాల ప్రాంగణం నా జీవితాన్ని మార్చేసింది. అక్కడ మొదలైన ఒక చూపు, ఒక నవ్వు నా హృదయాన్ని కొత్త లోకంలోకి తీసుకెళ్ళింది. ఆ ప్రయాణం గులాబీల బాట కాదు, అది కన్నీళ్లతో తడిసి, దూరాలతో నిండి, నిశ్శబ్ద వేదనతో కూడుకున్న నిరీక్షణ. ఈ పుస్తకం ఇద్దరు మనుషుల మధ్య ఉన్న అంతులేని బాధని, రెండేళ్ల నిరీక్షణని వర్ణిస్తుంది. ప్రేమలో ఉండాల్సిన ప్రతిదీ ఇందులో ఉంది. మాధుర్యం, బాధ, పోరాటం, త్యాగం, ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. మీరు మనసు పెట్టి ఈ కథను వినేటప్పుడు మా ప్రేమకు సంబంధించిన ప్రతి ఉద్వేగాన్ని, నిరీక్షణను, చివరి ఆశను అనుభవిస్తారు. ఇది కేవలం ప్రేమ కథ కాదు, ఇది కన్నీళ్లతో పుట్టి, నిరీక్షణతో పెరిగి, ప్రేమతో నిలిచిపోయిన ఒక నిజమైన అనుభూతి. సో చూశారు కదా పరిచయం. కథ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కథ రాసింది నేనే, రైటర్ సురేష్ బొజ్జా. సో రేపటి నుంచి మనం ఎపిసోడ్స్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఈ వీడియోని మీ మిత్రులకి లేదా మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. పుస్తకం పరిచయం ఎలాగుందో ఒకసారి కామెంట్ చేయండి. దయచేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you guys.